ఖమ్మం ముస్తఫానగర్ వెలుగుమట్ల రెవెన్యూ పరిధి గొల్లగూడెంలోని రెండు వందల కోట్ల రూపాయల విలువ గల వక్ఫ్ భూములు అన్యాక్రాంతం అవుతున్నాయని ఖమ్మం జిల్లా వక్ఫ్ భూముల పరిరక్షణ ముస్లిం మహిళల ఆడాహక్ కమిటీ అధ్యక్షురాలు షేక్ అఫ్జల్ బీ, ప్రధాన కార్యదర్శి షేక్ అనీఫా అన్నారు. వక్ఫ్, రెవెన్యూ ముతవల్లీలు, వారి వంశీకులు, స్థిరాస్తి వ్యాపారులు కుమ్మక్కై ఈ భూములను దురాక్రమించారని వారు ఆరోపించారు. ఖమ్మం ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో నాయకురాలు మాట్లాడారు. ఈ వక్ఫ్ భూముల్లో ఈద్గా, ప్రార్థనా స్థలాలు, ఖబరస్థాన్ ఉన్నాయని, వీటికి ఎలాంటి నష్టం, ఆటంకం వాటిల్లినా స్థానిక ముస్లింలతో పాటు దేశంలోని వివిధ రాష్ట్రాల ముస్లిం ప్రజల మనోభావాలు దెబ్బతింటాయని హెచ్చరించారు. ఈ భూమిని రియల్ ఎస్టేట్ మాఫియా దురాక్రమించుకుంటుంది అని వారు ఆందోళన చెందారు. ముస్లిం సామాజిక వర్గంలో వేలాది మంది నిరుపేద కుటుంబాలున్నాయని, వారికి మాత్రమే ఈ భూమిలో హక్కులు ఉంటాయన్నారు. ప్రభుత్వం, సంబంధిత అధికారులు తమకు న్యాయం చేయాలి అని కోరారు. లేని పక్షంలో చట్టపరిధిలో న్యాయ పోరాటాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని సమావేశంలో కమిటీ ఉపాధ్యక్షురాలు ముంతాజ్, కార్యదర్శి షేక్ నాజ్నీన్, కోశాధికారి నజ్రీన్, సభ్యులు నజీమా, అర్షి, జరీనా, ఫరానుమ్, రఫియా, షేక్ నజీమా, మోహరజ్, ఆఫ్రిన్, కౌజర్ తదితరులు పాల్గొన్నారు.
हम हमको ये हक दिला के रहना, ज़रूर दिलाए। ये हमारा हमारे तरफ से गुजारिश है कि हम गरीबों की मदद करें, हमको दिलाएं।
రావాల్సి వస్తుంది సార్. అలా ఎందుకు జరుగుతుంది సార్? మమ్మల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు మీ అందరు? అసలు ఏం చేసాం మేము? మాకు ఏంటి ఇంత దరిద్ర రేఖకి దిగువగా దిగువగా ఉన్నాం సార్. మా ముస్లిమ్స్లో కూడా సార్ ఎంతో మంది చదువుకున్నారు సార్, పీజీ, డబల్ పీజీ డిగ్రీలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాళ్ళకి ఎవ్వరికి అసలు ఎలాంటి కొంచెం కూడా రెస్పెక్ట్ లేదు, ఎలాంటి ఉద్యోగాలు కూడా లేవు సార్. పీజీ చదివిన వాళ్ళు కూరగాయలు అమ్ముకుంటున్నారు. ఎందుకు సార్ అంత దరిద్ర రేఖకి దిగువగా చూస్తున్నారు మమ్మల్ని? మేమేం చేసాం అసలు? మాకేం అసలు ఇది అవస్థలు? డబల్ పీజీ చేసే వాళ్ళు కూరగాయలు అమ్ముకుంటారు సార్. అసలు ఎందుకు సార్ ఇలాగా మమ్మల్ని? అలాగే వక్ఫ్ బోర్డు వక్ఫ్ బోర్డు అనేది వక్ఫ్ వక్ఫ్ అన్నది మా పెద్దలు ఇచ్చిన, మాకు దానం రూపంలో వచ్చిన భూమి. ఆ భూమి మాకు చెందాలి. ఎవరు కానీ, ఆ ముతవల్లి కానీ, ఇన్స్పెక్టర్ కానీ, మరి ఎక్కడెక్కడ ప్రజా రాజకీయాల ముఖ్యమంత్రి కానీ ఎవరు కూడా స్టేట్ ఎవరు అమ్ముకోవడానికి వీలు లేదు. అది మా హక్కు. మా ఈద్గా ఖబరస్థాన్ కాపాడుకుంటాము సార్. మా హక్కు మేము వచ్చేదానికి మిగతా మిగతా భూములు కూడా కాపాడుకుంటాం సార్. ఎలాగైనా మా భూమి మాకు వచ్చేట వరకు మేము ర్యాలీ తీస్తాము, ధర్నా చేస్తాము, ఎంత దూరం అనగా వెళ్తాం సార్. ప్రెసెంట్ మేము ఫైనాన్షియల్గా మేము అక్కడ కూడా ఇక్కడ హజ్ హౌస్ కూడా వెళ్ళాము సార్. ఫోర్ టైమ్స్ వెళ్ళాము, అక్కడ కూడా రెస్పాన్స్ రాలేదు సార్. మేము ఎక్కడికి వెళ్ళాం సార్? అక్కడ ఎవరు ఎక్కడికి వెళ్ళాం?
ముఖ్యమంత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు షాహీన్, ఎండి షాహీన్.
నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మాకు బోర్డు భూమి ఉంది. మా వాళ్ళందరూ చెప్పేశారు ఆల్రెడీ. రెండే మాటలు మాట్లాడుతున్నాను. మా భూమి మాకు కావాలండి. మేము అందరికీ అప్లికేషన్ అందరికీ ఇచ్చినాం, పేపర్స్ ఇచ్చినాం. మేము ఈ పోరాటం అనేది కాదండి, మాకు అందరు దయగలిగి మాకు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలని కోరుతున్నాం. మేము ఒక అందరు మంత్రులు మారుతున్నారు కానీ మా ప్రాబ్లం మాత్రం మారట్లేదండి. అందరు సలహా అందరూ ఎక్కక ముందు మేము ఈ- ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తామని చెప్తున్నారు కానీ ఎక్కిన తర్వాత మాత్రం మాకు పట్టించుకునే నారదుడే లేడు. ఇది దేని వలన మాకు అసలు అర్థం కావట్లేదు. ఏ దేవుడిని మొక్కో, ఏ ఏ మనుషులు, ఏ మంత్రుల్లో ఏ దేవుడు ఉన్నాడు అనేది కూడా తెలియదు మాకు. మొన్న తుమ్మల నాగేశ్వరరావు గారు ముస్లిమ్స్ మైనార్టీ వాళ్ళకి ఏం కోరితే అది ఇస్తానన్నారు. నాకు ఆ దేవుడు ఇచ్చిన వరం అని అన్నారు. ఆ వరం ఇప్పుడు కోరుతున్నామండి. తుమ్మల నాగేశ్వరరావు గారు అందరు మంత్రులు కలిసి బోర్డు మీటింగ్ పెట్టి మేము ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నామని శ్రీనివాసరావు సార్ చెప్పారు. అందరు సార్లు కలిసి మాకు.
अस्सलामुअलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। मेरा नाम नसरीन है।
आवाज।
मैं खम्मम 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 से बात कर रही हूँ। खम्मम चालीस दिनों साठ डिवीजनों से साठ डिवीजनों से हम लोग हमारे मुस्लिम
తెలుగు.
మా ముస్లిం మహిళలకు లీజు బేసులతో ఈ వక్ఫ్ భూమిలో ఇండ్ల ఫ్లాట్లు ఇల్లు నిర్మించుకొనుట కొరకు భూమి ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర వక్ఫ్ బోర్డు వారు మూడు సార్లు ఆర్డర్లు జారీ చేసి ఉన్నారు. ఫస్ట్ డేట్ మూడు ఏడు రెండు వేల ఆరు, సెకండ్ డేట్ ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల పద్దెనిమిది, థర్డ్ డేట్ ఇరవై ఐదు పది రెండు వేల పదహారు. ఈ ఇండ్ల ఫ్లాట్లు ఇవ్వకుండా అడ్డు తగులుతున్న ముతవల్లీలు తొలగించేంత వరకు, మా ఇండ్ల ఫ్లాట్లు ఇచ్చేంత వరకు మా నిరంతర ఉద్యమాలు పోరాటాలు సాగిస్తూనే ఉంటాము. మా ఇండ్ల ఫ్లాట్లు వచ్చేంత వరకు మేము మా మా ప్రయత్నం మేము చేయడానికి మేము వెనకాడము. మా మా భూములు మా పెద్దలు ముతవల్లీలు, మా మా పెద్దలు అంటే మాకు వక్ఫ్ చేసిన పెద్దలు సార్. అంటే వక్ఫ్ అంటే మా దాంట్లో దానం చేసినట్టు. దానం అంటే పేద ప్రజ ముస్లింలు పేద పేద ప్రజలకు దానం చేసినట్టు సార్. ఆ భూమానికి ముతవల్లిని ఏర్పరచుకుంటారు సార్. ఆ ముతవల్లిలై దీన్ని కాపాడడానికి ఉంచితే సార్ వాళ్ళే అమ్ముకుంటున్నారు. ఇలా కాకుండా మాకు ఈ భూమిని అన్యాక్రాంతం చేయకుండా మా హక్కుని మాకు ఇవ్వాలని కోరుతున్నాం సార్. అలాగే మా నిరుపేదల మేము చాలా నిరుపేదల చాలా దారిద్ర్యానికి దిగువగా ఉన్నాం సార్. మా భర్తలు సంపాదించి చేయక రోజువారీ కూలీ చేసుకుంటూ మేము కిరాయి ఇళ్ళల్లో ఉంటూ అలాగే మేము తిని తినక చాలా కష్టాలు పడుతున్నాం సార్. ఎలాగైనా మాకు మా భూమిని మా హక్కుని మాకు ఇప్పించగలరని కోరుతున్నాం సార్. ఎలాగైనా ఆ ముతవల్లీలను, ముతవల్లి అంటే పూజారి సార్ తెలుగులో, అలాగే పూజారి కాపాడ కాపాడడానికి నియమించుకుంటారు సార్. అలాంటి వాళ్ళే ఆ భూమిని అమ్ముకుంటున్నారు. అలా చేయకూడదు సార్. మేము ఎంతో ఎంతో ఎన్ఓసి ఆర్డర్ తెచ్చుకున్నాం సార్. తనకేమో సంబంధం సార్? తను ఉట్టిగా తను చూసుకోవాలి, పరిరక్షించుకోవాలి సార్. అలాంటిది తనే తింటే మాలాంటి వాళ్ళు ఎవరు పట్టించుకుంటారు సార్? ప్రజల్లో రాకూడదు సార్. అలా ఎందుకుంటున్నారు? మాకు ఇంతకుముందు మేము ముస్లిమ్స్ అంటే కొంచెం గౌరవం ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో మాకు ఇచ్చే గౌరవం కూడా ఇవ్వడం లేదు సార్. చీపుగా చూస్తున్నారు. అలా ఎందుకు ఈ సమాజంలో జరుగుతుంది సార్? మాకు అర్థం కావట్లేదు. ఇంకా మేము కలెక్టర్, నేను గ్రీన్ ఉమెన్స్ డే అని మేము కలెక్టరేట్కి వెళ్తే మాకు మా అక్కడ ఉన్న వాళ్ళు అక్కడ కలెక్టరేట్ దగ్గర ఎంతో మంది ఉన్నారు సార్. సో మమ్మల్ని బయట బయటకి నెట్టి నెట్టేయడం జరిగింది సార్. అలా ఎందుకు చూస్తున్నారు? మేము ఏం తప్పు చేసాం సార్? మేము ముస్లింగా పుట్టడం మా తప్ప? మా ధర్మాన్ని మేము నియమించుకోవడం మా తప్ప సార్? మా హక్కును మేము కాపాడుకోవడం అనేది పోరాడడం మా తప్ప? ఎందువల్ల సార్ మాకు ఇలా ఇలా జరుగుతుంది? మేము
మంత్రులు కలిసి బోర్డు మీటింగ్ పెట్టి మేము ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నామని శ్రీనివాసరావు సార్ చెప్పారు. అందరు సార్లు కలిసి మాకు ఆ ప్రాబ్లం సాల్వ్ చేయమని కోరుతున్నామండి. గొల్లగూడెం ఉన్న ప్రాంతంలో మా భూమి అండి, టూ టౌన్ ఉందండి. మాకు మాకు అందరికీ ప్లాట్లు కావాలని మాకు ఎవరు కిరాయికి రెంట్కి కూడా ఇవ్వట్లేదండి. ముస్లిమ్స్ వాళ్ళకి మేము కిరాయికి ఇవ్వాలని చెప్తున్నారు. ఎంతమంది పిల్లలు అని అంటున్నారు, చుట్టాలు ఎంతమంది వస్తారని అంటున్నారు. అన్నీ అన్నీ మాకు ముస్లిమ్స్కి చాలా మంది ప్రాబ్లం ఉన్నాయండి. ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తారని అందరు మంత్రులు మాకు మాట ఇచ్చారు. మాకు మాట ఇచ్చారు. వక్ఫ్ బోర్డు ఆఫీస్లో కూడా మాకు చైర్మన్ కూడా మాట ఇచ్చారు. అందరూ అందరు మంత్రులు మాకు మాట ఇచ్చారు, కానీ ఏ మంత్రి మాకు సహకరించట్లేదు. దయచేసి ఈ ఈసారి మాత్రం తప్పకుండా అందరు మంత్రులు దిగి రావాలా, మా ప్రాబ్లం సాల్వ్ చేయాలని కోరుతున్నాము.
వాళ్ళు ప్రత్యేకంగా తీసుకోవద్దు.
తప్పండి
ये पूरा लाइव आया।
అయితే సార్
हाँ, अभी लाइव आया।
तो सभी।